Welcome to my YouTube channel. షరతులు లేవు, తీసేయండి. చంద్రబాబు సంచలన నిర్ణయం. ఆ నిర్ణయం అంటే ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, ఈ విషయాన్ని మంది షేర్ చేయండి. ఇంక విషయంలోకి వెళ్తే, ఘాట్ రోడ్లపై ఉచిత బస్సు ప్రయాణంపై చంద్రబాబు ఏమన్నారు? స్త్రీశక్తి పథకం కింద ఎన్ని లక్షల మంది మహిళలు ప్రయాణించారు? గుర్తింపు కార్డుల విషయంలో చంద్రబాబు ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు? చంద్రబాబు తీసుకున్న తాజా నిర్ణయం మహిళలకు ఎలా ఉపయోగపడుతుంది అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. గత ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల సమయంలో మహిళలకు ఇచ్చిన ఉచిత బస్సు హామీ మేరకు స్త్రీశక్తి పేరుతో రాష్ట్రంలో ఉచిత బస్సును ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. శుక్రవారం సీఎం చంద్రబాబు స్వయంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అయితే ఈ పథకానికి సంబంధించి కొన్ని షరతులు విధించారు. వీటి ప్రకారం ఘాట్ రోడ్లలో ప్రయాణించే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత సర్వీసులు ఉండబోవని స్పష్టం చేశారు. ఈ విషయాన్ని సీఎం చంద్రబాబు కూడా చెప్పారు. ఇక బస్సుల్లో ప్రయాణించే సమయంలో మహిళలకు ఆధార్ సహా ఇతర గుర్తింపు కార్డులను ఒరిజినల్వే చూపించాలని పేర్కొన్నారు. ఈ నిబంధనలతోనే స్త్రీశక్తి పథకాన్ని ప్రారంభించారు. అయితే శనివారం ఉదయం నుంచి రాత్రి 10 గంటల వరకు మహిళలు జోరుగా ప్రయాణించారు. ఈ సమయంలో చాలామంది ఒరిజినల్ గుర్తింపు కార్డులు లేకుండానే బస్సులు ఎక్కారు. కేవలం జిరాక్స్లు లేదా ఫోన్లలో ఉన్న డిజిటల్ గుర్తింపు కార్డులను చూపించారు. వీటిని కండక్టర్లు అనుమతించలేదు. దీంతో మహిళలు వీటిని కూడా అనుమతించాలని విజ్ఞప్తి చేశారు. దీనిపై ఉన్నతాధికారులకు సమాచారం అందింది. అలానే ఘాట్ రోడ్లలో ప్రయాణించే బస్సుల్లో ఉచితం లేదన్న విషయాన్ని తెలియక మాన్యం సహా పార్వతీపురం, లోతుగడ్డ, లంబసింగి తదితర ప్రాంతాల్లో గిరిజనులు ఇబ్బంది పడ్డారు. ఈ విషయాలు కూడా ఉన్నతాధికారులకు చేరాయి. మొత్తంగా ఏ నిబంధనలు పెట్టారో అవే సమస్యగా మారాయి. దీంతో శ్రీశక్తి బస్సు వ్యవహారంపై శనివారం రాత్రి 10 గంటల సమయంలో సీఎం చంద్రబాబు తన క్యాంప్ కార్యాలయంలో సమీక్షించారు. 30 గంటల్లో జరిగిన వ్యవహారాలను, మహిళల ఫీడ్బ్యాక్ను కూడా తెలుసుకున్నారు. మొత్తంగా 12 లక్షల మంది మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించారని అధికారులు వివరించారు. అదే సమయంలో తమకు ఎదురైన సమస్యలు, మహిళల డిమాండ్లు కూడా సీఎం ముందు పెట్టారు. వీటిపై స్పందించిన సీఎం వెంటనే కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇక నుంచి ఘాట్ రోడ్లలో ప్రయాణించే బస్సుల్లోనూ మహిళలకు ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పించాలని సీఎం ఆదేశించారు. అయితే తిరుమల, అన్నవరం వంటి ఆలయాల ఘాట్ రోడ్ల విషయంలో మాత్రం ఆలయ బోర్డుల నిర్ణయం తీసుకోవాలని సూచించారు. ఇతర ప్రాంతాలలో ఎక్కడ ఘాటు ఉన్నా ఉచితంగా అనుమతించాలని సీఎం ఆదేశించారు. ఇక గుర్తింపు కార్డులు ఒరిజినల్వి కాకపోయినా, ఒరిజినల్ లేకపోయినా జిరాక్స్ కాపీలను అనుమతించేలా నిర్ణయం తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఫోటో కనిపించేలా ఉంటే వాటిని కూడా అనుమతించవచ్చని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. దీంతో మొత్తంగా ఇప్పటివరకు ఉన్న నిబంధనలు దాదాపు తీసేసినట్లయింది. ఇది మహిళలకు మరింత సంతోషం కలిగించే చర్యగా సీఎం చంద్రబాబు చెప్పారు. ఇది విషయం. ఇలాంటి షరతులన్నీ కూడా దాదాపుగా తీసేశారు. ఇది విషయం. ఈ విషయాన్ని మరి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్గా రావాలంటే మన వీడియోని లైక్ చేయండి. Thank you very much.